అందరికీ నమస్కారం. సో మహారాష్ట్ర, జార్ఖండ్, అలాగే కేరళలో ఒక జిల్లా అయినటువంటి వైనాడ్, ఇంకో ప్రాంతంలో ఇవాళ ఎలక్షన్ రిజల్ట్స్ అనేవి వచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఆల్ అవే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు చాలామందికి నిద్ర పట్టినటువంటి పరిస్థితి, మరి కొంతమంది ఏడుపులు మొదలు పెడతారు, ఇంకొంతమంది ఈవీఎంల మీద యథావిధిగా దాడి చేస్తారు. ఈవీఎంలు హ్యాక్ చేశారు అనుకుందాము, ఈవీఎంలు హ్యాక్ చేసేసి రిజల్ట్స్ వచ్చాయి అని అనుకుంటే జార్ఖండ్లో ఎందుకు ప్రతికూల ఫలితాలు ఉంటాయి, మహారాష్ట్రలో ఎందుకు అనుకూల ఫలితాలు ఉంటాయి ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి పార్టీకి? ఇవన్నీ కూడా ఏదో మంగళవారం కబుర్లు అంటారనమాట. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now ఉన్నటువంటి రిజల్ట్ స్టేటస్ చూద్దాం. మనకి అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్ ఈసీ వెబ్సైట్లో చూద్దాం. జార్ఖండ్ జార్ఖండ్లో చూసుకుంటే మహారాష్ట్ర ఆల్రెడీ ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నది. మహారాష్ట్రలో దూసుకుపోతున్న మహాయుతి, అక్కడ ఒరిజినల్ శివసేన, ఒరిజినల్ ఎన్సీపీ ఏంటి అని ప్రజలు డిక్లేర్ చేసేశారు. విడగొట్టి పడగొట్టాలి అనుకునే రాజకీయ వ్యూహాలకు చెక్ పెట్టారు. పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఏంటి పోషించిందో ఒకసారి వెళ్ళి ప్రచారం చేస్తే అయిపోయిందని. One point four million Telugu people అక్కడ ఉన్నారు. కీలకమైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్ తెలుగు వాళ్ళది కూడా ఉంది మహారాష్ట్రలో. కాబట్టి ప్రతిదీ కూడా కౌంటే. అందుకనే మహారాష్ట్ర వెళ్ళి పవన్ కళ్యాణ్ తెలుగులో మాట్లాడతాడేంటి అని చాలామంది ఎటకారం చేశారు. తెలుగులోనే మరి తెలుగులో ఉన్న వాళ్ళకి మాట్లాడాలి కదా. సో ఏదేమైనప్పటికీ అన్నీ కూడా అన్ని విధాలైనటువంటి సమీకరణాలు కలిసి ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు, అలాగే జార్ఖండ్ ఫలితాలు బీజేపీకి ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఒకసారి నెంబర్స్ చూద్దాం. అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చాకి ముప్పై యాజ్ ఆఫ్ now ముప్పై లీడింగ్లో ఉంది, బీజేపీ ఇరవై ఏడు, కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు, ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఐదు, మిగతా పార్టీలన్నీ చెరో ఒకటి, అలాగే ఇండిపెండెంట్లు ఒక ఇద్దరు రెండు స్థానాల్లో ముందంజలో ఉన్నారు. సో ఇది పరిస్థితి. జేఎంఎం అంటే మళ్ళీ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ అధికారంలోకి మళ్ళీ రాబోతూ ఉన్నది. ఇది అక్కడ బీజేపీ వేసినటువంటి ఎత్తులు పై ఎత్తులు ఆడలేదు. ముఖ్యంగా వలసదారులు అంటే అక్రమంగా వలస వచ్చి స్థిరపడిపోయిన వాళ్ళని మెడపట్టి గెంటేస్తామని హామీని కూడా ఇచ్చారు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకోలేదు అక్కడి జనం. సో అక్కడ మీకు ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా ఏ విధంగా రకరకాలైనటువంటి మార్పులకు గురైందో స్వాతంత్ర్యం ముందు నుంచి ఇప్పటి వరకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సెవెన్ సిస్టర్స్ అంటాం ఆ స్టేట్స్ని. ఆ సెవెన్ సిస్టర్స్ స్టేట్స్ ఎప్పుడో మనకు కాకుండా పోయాయి. అంటే భౌగోళికంగా భారతదేశంలో కలిసి ఉన్నప్పటికీ కూడా సంస్కృతి పరంగా చాలా వరకు అవి భారతీయతను కోల్పోయినటువంటి రాష్ట్రాలుగా అన్నీ కావు, కొన్ని మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఇది ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే మీరు కావాలంటే ఆ యొక్క క్యాలిక్యులేషన్స్ చూసుకోవచ్చు, డెమోగ్రఫికల్ చేంజెస్ చూసుకోవచ్చు, వలస వస్తున్న వాళ్ళు ఎక్కడ తిష్ట వేస్తున్నారో చూసుకోవచ్చు. మణిపూర్లో అల్లర్లు జరుగుతున్నాయంటే దానికి గల కారణం ఎవరు అంటే కుకీలు అంటారు. కుకీలు స సగానికి పైగా ఎక్కడి నుంచి వచ్చారు? బర్మా నుంచి, బంగ్లాదేశ్ నుంచి వచ్చారు. ఎప్పటి నుంచి వచ్చారు? కొన్ని దశాబ్దాలుగా వస్తూనే ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకొని ప్రస్తుత ఫలితాల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇది పరిస్థితి. జార్ఖండ్లో అయితే మొత్తం ఓవరాల్గా ఎనభై ఒకటి సీట్లు, నామినేటెడ్ ఒక సీటు కాబట్టి ఓవరాల్గా ఎనభై రెండు, ఎనభై ఒకటి సీట్లు. ఎనభై ఒకటి సీట్లకి గాను అక్కడ ముప్పై ప్లస్ పద్నాలుగు అంటే నలభై నాలుగు సీట్లలో ఆర్జేడీ కూడా కలుపుకుంటే నలభై తొమ్మిది, నలభై తొమ్మిది సీట్లలో ముందంజలో ఉన్నది అక్కడ ఐఎన్డి కూటమి, ఇండి కూటమి. ఇక బీజేపీకి సంబంధించి ఇరవై ఆరు స్థానాలతోనే సర్ది పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక Maharashtra వద్దాం. మహారాష్ట్రనే అసలు లెక్క అన్నమాట. ఇది మామూలు బూస్టప్ కాదు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి, అలాగే మామూలు బూమరాంగ్ కాదు రాహుల్ గాంధీ గారికి. రాహుల్ గాంధీ గారు పొద్దస్తమానం ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ప్రచారంలో ఉంటున్నప్పటికీ కూడా ఇంకా ఆరితేరల ఆరితేరల ఎందుకు అని చెప్తున్నానంటే, భటేగేతో కటేంగే అనే ఒక నినాదం ఇచ్చిన తర్వాత అది ఎంత వైరల్ అయింది. ఏక్ హైతో సేఫ్ హై అనే నినాదం తర్వాత బీజేపీ ఎంత బాగా దూసుకుపోయింది. అదే లైన్ని మళ్ళీ ప్రమోట్ చేసి అదానీ మోదీ అని చెప్పేసి ఇంటర్లింక్ చేసి ఏదో చేయాలని చూశారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఇంకో అనుమానం కూడా వస్తూ ఉంది. అమెరికా ఏవైతే రీసెంట్గా అదానీ పైన ఆరోపణలు చేసిందో, కేసు పెట్టిందో, అది కాస్త ఈ మహారాష్ట్ర ఎలక్షన్స్కి అంటే ముందు, పోలింగ్కి ముందు రావాల్సినటువంటి వార్త కాస్త డిలే అయ్యింది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రావడం వల్ల దాని ప్రభావం ద్వారా ఎంతో కొంత గడిద్దాము అనుకునే ఆశలన్నీ కూడా గల్లంతైపోయాయి. అయినప్పటికీ ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీ హడావిడి చేశారు. తీరా చూస్తే అదానీ లింకప్ పెట్టుకున్నటువంటి, అంటే అదానీ ఎవరెవరితో ఇక్కడ డీల్స్ పెట్టుకున్నారు అంటే most of the percentage Congress సంబంధించిన ప్రభుత్వాలే. కాంగ్రెస్కు సంబంధించిన ప్రభుత్వాలు లైక్ ఇక్కడ తెలంగాణ, అలాగే తమిళనాడు, ఇండి కూటమికి సంబంధించినవే కదా, ఛత్తీస్గఢ్, భూపేష్ బఘేల్ వీళ్ళందరూ కూడా. సరే, అది పక్కన పెడితే మహారాష్ట్రలో ప్రస్తుతం ఎలాంటి క్లిష్టపరమైనటువంటి వాతావరణం అంటే రెండు శివసేనలు, రెండు ఎన్సీపీలు, మరోవైపు పెద్ద పార్టీలు వెరసి ఎవరికి జనం న్యాయం చేస్తారు, ఎవరి వైపు జనం ఉంటారు అని. ఎందుకంటే ఉద్ధవ్ ఠాక్రే స్వయానా బాల్ బాల్ ఠాక్రే తనయుడు, ఒరిజినల్ శివసేన అతడిదే అంటాడు ఆయన. ఆఖరికి ఎంతకు దిగజారాడు అంటే ఉద్ధవ్ ఠాక్రే తన హిందుత్వ అనేది పక్కన పెట్టి ఉలేమా బోర్డు ఇచ్చినటువంటి ఆ డిమాండ్స్ని ఆచరిస్తామని ఇంటర్నల్గా ఒప్పుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. అంటే ఎంతటికి పణంగా పెట్టి అధికారం కోసం ఆయన తారసపడ్డాడో చూడండి.
తప్పించాడో చూడండి. కానీ అధికారం కోసం సిద్ధాంతాల్ని పక్కన పెట్టేస్తే ఎలాగా? బాల్ ఠాక్రే గారు ఒక మాట అంటారు, అవసరమైతే పార్టీని భూస్థాపితం చేస్తాను కానీ కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవనని. ఎందుకంటే సిద్ధాంతపరంగా విభేదమైనటువంటి పార్టీగా ఆయన గుర్తించారు కాబట్టి. కానీ ఇక్కడ ఉద్ధవ్ ఠాక్రే శివసేన ఏం చేసింది? అదే ఇండి కూటమితో, అదే శర అదే శరద్ పవార్కి సంబంధించిన ఎన్సీపీతో కలిసి జట్టు కట్టి ఏదో ముందుకు వెళ్ళింది. కానీ వర్కౌట్ అవ్వలేదు. సో వర్కౌట్ అవ్వకపోవడంతో ఇప్పుడు ఉన్నటువంటి నెంబర్స్ బీజేపీ నూట ఇరవై ఏడు సీట్లలో సింగ్ సింగిల్గా నూట ఇరవై ఏడు సీట్లలో ఆధిక్యంలో ఉంటే, ఇక శివసేన షిండే శివసేన యాభై ఆరు సీట్లు, అలాగే ఎన్సీపీ అజిత్ పవార్ ఎన్సీపీ ముప్పై ఎనిమిది సీట్లలో, ఇక శివసేనకు సంబంధించి అంటే ఉద్ధవ్ ఠాక్రే ఉద్ధవ్ బాలాసాహెబ్ ఠాక్రే పార్టీకి సంబంధించి పద్దెనిమిది, కాంగ్రెస్ పార్టీ పదిహేను, శరద్ పవార్ ఎన్సీపీ పదిహేను. అంటే ఇక్కడ శరద్ పవార్ ఎన్సీపీని కూడా ప్రజలు తిరస్కరించారు అనేది స్పష్టమవుతా ఉంది. ఇది మనం గమనించాలి. అలాగే ఇతరులు ఒక పదిహేడు మంది. ఇవన్నీ నెంబర్స్ ప్రస్తుతానికి అఫీషియల్గా ఈసీలో వస్తున్న నెంబర్స్. సో మనకి మెయిన్ ఛానల్స్లో వస్తున్నవన్నీ కూడా కొంచెం అడ్వాన్స్డ్గా కొంచెం నెంబర్లు కొంచెం ముందుకు పరిగెడతా ఉంటాయి. ఇంకొన్ని రౌండ్లే ఉన్నాయి. మహా అయితే ఇంకొక వన్ అవర్లో క్రిస్టల్ క్లియర్ అయితే మహారాష్ట్రలో అయితే almost all seventy percentage complete అయిపోయింది కౌంటింగ్. కాబట్టి నిర్ణయం అక్కడ ఆల్రెడీ అక్కడ అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన కార్యాలయాల దగ్గర సందడి నెలకొంది. ఇటు చూసుకుంటే జార్ఖండ్లో అధికార పార్టీ, ఇక్కడ రెండు రెండు రాష్ట్రాల్లో కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలే గెలుపొందాయి. ఇంకొకటి కూడా ప్రాంతీయ పార్టీల యొక్క ప్రాబల్యం అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఇక్కడ అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చా, ఇక్కడ కూడా ప్రాంతీయ పార్టీలు, ఈ రెండింటి హవా, వీటి మధ్య బీజేపీ వికసించింది అని చెప్పుకోక తప్పదు.